విజయవాడ సహా కృష్ణా జిల్లాలో వరదను అదుపు చేసేందుకు శాయశక్తుల్లా కృషి చేస్తున్నామని ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు. విజయవాడకు మళ్లీ ఇలాంటి విపత్తు రాకుండా పటిష్ట చర్యలు తీసుకుంటున్నట్లు వెల్లడించారు. బుడమేరును ప్రక్షాళన చేస్తామని చెప్పారు. గన్నవరం నియోజకవర్గం కేసరపల్లి వద్ద బుడమేరు కాలువపై వరద ఉధృతిని ముఖ్యమంత్రి పరిశీలించారు. అక్కడి పరిస్థితులపై అధికారులతో మాట్లాడారు. బుడమేరులో వరద తగ్గినందున అధికారులు మరింత బాధ్యతగా పనిచేయాలని ఆదేశించారు. బుడమేరు ఆధునికీకరణ, వరద సహాయ చర్యలపై ముఖ్యమంత్రి చంద్రబాబుతో మా ప్రతినిధి శ్రీనివాస్ ముఖాముఖి.
పరిస్థితులన్నీ కూడా ఫుల్ స్వింగ్లో ఏ విధంగా కంట్రోల్ చేయాలో అన్ని విధాలా కంట్రోల్ చేస్తున్నాం. కానీ ఇంకా సిటీలో వరద నీరుంది, అవన్నీ వెళ్లాల్సిన అవసరం ఉంది. ఒక పక్క అవుట్లెట్స్ ఏవైతే ఉన్నాయో అవుట్లెట్స్ అన్నీ కూడా కరెక్ట్గా ఆపరేట్ చేస్తే నీళ్లు బయటపోతాయి. అదే మరిగా బుడమేరు కూడా ఇక్కడ నీళ్లు రాకుండా సిటీకి డైవర్షన్ ఏదైతే ఉందో కొల్లేరుకు పోయే ఇది కానీ, అదే సమయంలో కృష్ణానది పోవాల్సింది కానీ రెండు కూడా చేయాల్సిన అవసరం ఉంది. ఒక పక్క దాన్ని చేస్తూనే ఒక పక్క ఇది కూడా వర్కౌట్ చేస్తున్నాం. ఇప్పుడు అందుకే చూస్తున్నా అడ్డంకులు ఉన్నాయని. ఇక్కడికి వచ్చినప్పుడు ఈ అడ్డంకులను తీసేస్తే ఇంకా ఎక్కువ వాటర్ పోతే తొందరలో సిటీలో కూడా నీళ్ళని బయట వస్తాయి. ఆ కార్యక్రమం చూస్తాం.
బుడమేరు ప్రక్షాళనకి ఏమైనా చర్యలు తీసుకుంటున్నారా సార్? గతంలో టీడీపీ హయాంలోనే ఐదు వందల కోట్లను కోట్లను కేటాయించడం జరిగింది.
ఎండ్ టు ఎండ్ చూస్తున్నాను, దాన్ని ఏ విధంగా ప్రక్షాళన చేయాలి, ఎన్క్రోచ్మెంట్స్ ఏ విధంగా తీసేయాలి, ఎవరన్నా కావాలని ఎన్క్రోచ్మెంట్ చేసింటే వాళ్ళందరిపైన చర్యలు తీసుకోవాలి. తీసుకొని మళ్ళీ విజయవాడ సిటీ కానీ ఎక్కడ కానీ ముంపు గురి కాకుండా పూర్తిగా బుడమేరుని రివైవ్ చేయాల్సిన అవసరం ఉంది. ఎంత వర్షం పడినా, దీనికంటే ఎక్కువ వర్షం వచ్చినా ఎలాంటి ఇబ్బంది లేకుండా చేయాలి. ఆ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం.